బీహార్లో రెండో విడత పోలింగ్కు సర్వం సిద్ధమైంది. కాసేపట్లో పోలింగ్ ప్రారంభం కానుంది. ఈ విడతలో 122 స్థానాలకు పోలింగ్ జరగనుంది. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఈ రెండో విడత ఓటింగ్తో ఎన్డీఏ మహాకూటమికి చెందిన నాయకుల భవిష్యత్తు తేలనుంది. 20 జిల్లాల్లో రెండో దశ పోలింగ్ జరగనుంది. ఈ 122 అసెంబ్లీ స్థానాల్లో 1302 మంది అభ్యర్థులు తమ భవిష్యత్తును పరీక్షించుకోనున్నారు. వీరిలో 136 మంది మహిళలు, 1165 మంది పురుషులు, ఒక ట్రాన్స్జెండర్ అభ్యర్థిగా ఉన్నారు. మొత్తం 3,70,00,000 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. బీహార్లో రెండో దశ ఎన్నికల కోసం అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఈవీఎంలను పోలింగ్ కేంద్రాలకు తరలించారు. మొత్తం 45,399 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. వీటిలో 40,073 గ్రామీణ, 5,326 పట్టణ బూతులు ఉన్నాయి. పోలింగ్ సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. నవంబర్ 6న తొలి విడతలో భాగంగా 18 జిల్లాల్లో మొత్తం 121 అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరిగాయి. బీహార్లో మొత్తం 243 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. నవంబర్ 14న ఓట్ల లెక్కింపు ఫలితాలు ప్రకటించనున్నారు. మొదటి దశలో రికార్డు స్థాయిలో 65% పోలింగ్ నమోదైనట్లు ఎన్నికల సంఘం వెల్లడించింది. రెండో దశలోనూ అంతకు మించి పోలింగ్ శాతం నమోదయ్యే అవకాశాలున్నట్లు ఎన్నికల అధికారులు తెలిపారు. ఇక బీహార్లో రెండో విడత పోలింగ్ ప్రక్రియకు సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి,
బీహార్ రెండవ విడత పోలింగ్ మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. అయితే మొత్తం ఈ యొక్క రెండవ విడతలో 20 జిల్లాల్లో 122 స్థానాలకు గాను ఈ యొక్క ఎన్నిక ఈ రోజు ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. దాదాపు 3,70,13,556 మంది ఈ రోజు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. అయితే ఇప్పటికే 4 లక్షల మంది సిబ్బంది ఈ యొక్క రెండవ దశ ఎన్నిక కోసం విధులు నిర్వహిస్తున్నారు. అయితే మొత్తం రెండవ విడతలో 1302 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. అందులో 1165 మంది పురుషులు, 136 మంది మహిళలు, ఒక ట్రాన్స్జెండర్ కూడా.
136 మంది మహిళలు, ఒక ట్రాన్స్జెండర్ కూడా ఈ యొక్క రెండవ దశ పోటీలో ఉన్నారు. అదేవిధంగా 45,399 పోలింగ్ బూత్లను ఏర్పాటు చేశారు. ఇందులో 40,073 గ్రామీణ ప్రాంతాల్లో, 5,326 పట్టణ ప్రాంతాల్లో ఏర్పాటు అవ్వడం జరిగింది. రెండవ విడతలో కొత్త ఓటర్లు 5,28,954 మంది కొత్త ఓటర్లు ఉన్నారు. తమ ఓటు హక్కు మొదటిసారి వినియోగించుకోనున్నారు. సున్నిత ప్రాంతాల్లో ఓటింగ్ సమయాన్ని కూడా కుదించడం జరిగింది. మొదటి దశలో కూడా ఈ యొక్క సమస్యాత్మకమైన ప్రదేశాలలో, ఈ యొక్క సమస్యాత్మకమైన ప్రాంతాల్లో 4 గంటల వరకే పోలింగ్ అనుమతించడం జరిగింది. ఆ తర్వాత క్యూ లైన్ లో ఉన్న వారికి మాత్రమే ఓటు హక్కు కల్పించారు. ఈసారి కూడా అదే విధానాన్ని కూడా ఏదైతే సమస్యాత్మకమైన ప్రాంతాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా గుర్తించిన అధికారులు అక్కడ కూడా 4 గంటల వరకు మాత్రమే ఓటర్లను అనుమతిస్తారు. ఆ తర్వాత ఎవరైతే క్యూ లైన్ లో ఉంటారో వారికి మాత్రమే ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఉంటుంది. సాయంత్రం 6 గంటల వరకు కూడా ఈ యొక్క ఓటు తమ ఓటును వినియోగించుకునేందుకు ఓటర్లు రావాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇటు ఓటర్లకు సంబంధించి కూడా గుర్తింపు కార్డులకు సంబంధించి ఓటర్ ఐడి కార్డులు ఎవరికైతే లేవో దాదాపు 11 ప్రభుత్వం గుర్తించిన ఆ యొక్క ఐడెంటిటీ కార్డులను తీసుకొని వస్తే తమ ఓటు హక్కు వినియోగించుకునే వెసులుబాటు కూడా కల్పించడం జరిగింది. అయితే నిన్న రాత్రి ఢిల్లీ రెడ్ ఫోర్ట్ వద్ద జరిగిన బ్లాస్ట్ కి సంబంధించి కూడా బీహార్ ఎన్నికలకు కొంత కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే సమస్యాత్మకమైన ప్రాంతాలను గుర్తించిన నేపథ్యంలో అటువంటి ప్రదేశాల్లో కూడా మరింత భద్రతను పెంచడం జరిగింది. బీహార్ లో సజావుగా ఎన్నికలు కొనసాగించేందుకు అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం మరి కాసేపట్లో అంటే ఆ 7 గంటల ప్రాంతంలో తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. ఇప్పటికే ఈ యొక్క పోలింగ్ కేంద్రాల వద్ద అన్ని రకాల ఏర్పాట్లను అధికారులు చేశారు. ఓటర్లు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రకాల సదుపాయాలను ఇటు ఎన్నికల అధికారులు ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా వృద్ధులకు, వికలాంగులకు సంబంధించి కూడా ప్రత్యేకమైన క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. వాళ్ళు నేరుగా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు అన్ని రకాల ఏర్పాట్లు అయితే ఇప్పటికే ఎన్నికల అధికారులు చేయడం జరిగింది. అయితే ఇటు బీహార్ రెండవ దశకు సంబంధించి కూడా ఈరోజు సాయంత్రం 6 గంటల వరకు కూడా పోలింగ్ జరగనుంది. 6 గంటల తర్వాత ఎవరైతే క్యూ లైన్ లో ఉంటారో వారికి మాత్రమే ఆ యొక్క ఓటు వేసేందుకు అనుమతి ఇస్తారు. కాబట్టి ఉదయం నుంచి ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు రావాల్సిందిగా ఎన్నికల అధికారులు అయితే కోరుతూ ఉన్నారు. మెజారిటీ స్థాయిలో అంటే తమ పూర్తిగా ప్రతి ఒక్క పౌరుడు తమ ఓటు హక్కు వినియోగించుకోవడం వల్ల ప్రజాస్వామ్యంలో అనేక మార్పులు తీసుకురావచ్చు అనేది కూడా గతంలో కూడా ఎన్నికల అధికారులు ప్రచారం చేస్తూ వచ్చారు. ఈ రెండవ విడతకు కూడా ఎన్నికల అధికారులు అదే విషయాన్ని చెప్తూ వస్తున్నారు. ఓటర్లంతా కూడా తమ ఓటు హక్కును తప్పనిసరిగా వినియోగించుకోవాలనేది కూడా ఇటు బీహార్ ప్రజలకు సూచించడం జరిగింది. అయితే ఇటు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇప్పటికే అన్ని రకాల భద్రతను ఏర్పాటు చేశారు. ఓటర్లు కూడా సజావుగా వచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకొని వెళ్లేందుకు కూడా అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. రెండవ దశకు కూడా దాదాపు 28 ఈ యొక్క ప్రత్యేక రైళ్లను కూడా బీహార్కు రైల్వే శాఖ నడుపుతుంది.
Okay,
ఇతర ప్రాంతాలకు వలస వెళ్లిన వారందరూ కూడా తిరిగి తమ స్వస్థలానికి వచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు కూడా అన్ని రకాల ఏర్పాట్లు అయితే ఎన్నికల నిర్వహణకు అధికారులు అయితే చేస్తున్నారు. Balaram.
right, thank you Gopi.